స్వీట్ బాక్స్ తీసుకుందామని ఆచరణ. ఉద్దేశం ఏంటిదంటే, మీరు వెహికల్స్ ఎందుకు కొన్నారు? కొత్త వెహికల్స్ మనం ఎందుకు కొనుక్కుంటున్నాం? ఇది రండి అమ్మ, దగ్గర ఇట్లా వెనుక దిక్కు ఉండదు, పర్పస్ ఉంటుంది కదా. ఇది ఒక వస్తువు కొన్నామంటే దానికి ఒక పర్పస్ ఉంటుంది కదా. మనం ఏదైనా పని మీద బయటకు వెళ్తే నడుచుకుంటూ పోతే టైం ఎక్కువ అవుతుంది. అరగంటలో చేసే పని మనం బండి ఉంటే ఐదు నిమిషాల్లో చేస్తాం. మిగతా ఇరవై ఐదు నిమిషాలు మనకి ఏదైనా ప్రొడక్టివ్ వర్క్ చేసుకోవడానికి అంతే కదా. కమ్యూట్ కమ్యూట్ పీరియడ్ తగ్గడానికి జల్దీ మన పనులు కాకుండా మిగతా దాని అంత మన పని వేరే చేసుకో, అది అందుకు మాత్రమే ఉపయోగపడాలి. జరుగుతున్నది ఏంటంటే మన భారతదేశంలో ప్రతి సంవత్సరము ఐదారు లక్షల యాక్సిడెంట్లు జరుగుతాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అది ఒక ఒక రోజు మీదకి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక రోజు మీదకి డివైడ్ చేసి నిమిషాలలో తీసుకొస్తే ప్రతి మూడు నుంచి నాలుగు నిమిషాలకి ఒక ప్రాణం పోతున్నది ఎక్కడో ఒక దగ్గర. ఇప్పుడు మీరు నిల్చొని చదివి నేను మీతో మాట్లాడి మొదలు పెట్టే లోపల ఏమన్నా ఒక ఇద్దరు ముగ్గురు ప్రాణాలు పోయినాయి అన్నట్టు దాని అర్థం. సో మనకి ఏమైంది, మనిషి చావుకు చాలా కారణాలు ఉంటున్నాయి. హెల్త్ బాగలేక హార్ట్ వచ్చో ఇంకేదో వచ్చో ఇంకేదో వచ్చో పోతున్నారు, వరదలు వచ్చి, భూకంపాలు వచ్చి, యుద్ధాలు, రకరకాల ఏదైతే ఆత్మహత్యలు. అట్లా ఈ సంఖ్య, ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్య నంబర్ త్రీలోకి వచ్చేసింది అది. సో దీన్ని తగ్గించాలా, అసలు ఇది ఎందుకు జరుగుతున్నది, ఇది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక కరోనా వస్తేనే లక్ష యాభై వేల మంది చనిపోయినట్టేనే మనము దర్వ దర్వాజాలు బంద్ పెట్టుకోరు, ఇళ్ళకి వెళ్ళి బయటకు రాకుండా, లాక్డౌన్లు ఎన్ని పాటించినా మనం, వ్యాక్సిన్లు, మరి సక్సెస్ అయినామా? అయినాం. మరి అప్పటి నుంచి ఇప్పటికి నాలుగేళ్ళ ప్రతి సంవత్సరం లక్షన్నర పోతున్నారు రోడ్డు ప్రమాదాలు. మరి దీని గురించి ఎందుకు జాగ్రత్త తీసుకుంటున్నాం అంటే మీకు ఏమో, మీరు మీరు బండి కొన్నారు మీకు ఏమవుతాను కాదు చెప్పడం నా ఉద్దేశం. రోడ్డు మీద ప్రతి వ్యక్తి ఏమనుకుంటాడు, నాకేం కాదు అనుకునే పోతున్నాడు, కానీ జాగ్రత్తలు తీసుకుంటలేరు. ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తున్నాం మనం, చెప్పులు వేసుకుంటున్నాం, డ్రెస్ వేసుకుంటున్నాం, ఏదో ఒకటి ప్రొటెక్షన్ అయితే తీసుకొని వస్తున్నాం కదా. అదే మరి వాహనం మీద వెళ్తున్నప్పుడు ఎందుకు తీసుకుంటలేదు?
హెల్మెట్ మాత్రం పెట్టుకుంటారు.
నేను చెప్పిన ఐదు లక్షల ప్రమాదాలలో కారణం అని చెప్పిన చూడు, తొంభై ఐదు శాతము మానవ తప్పిదాల వల్ల జరుగుతుంది. తొంభై ఐదు శాతం ప్రమాదాలు, మిగతా ఐదు శాతం మాత్రమే వెదర్, రోడ్డు అండ్ వెహికల్ కండిషన్కు అట్రిబ్యూట్ చేయొచ్చు మనం. వెదర్ బాగలేకనో, రోడ్డు బాగలేకనో, వెహికల్ బాగలేకనో ప్రమాదాలు జరిగేది చాలా తక్కువ శాతం.
ఈ తొంభై ఐదు శాతం మనుషులు చేసే తప్పులలో కూడా అందులో ప్రమాదానికి గురై చనిపోతున్న వాళ్ళ సంఖ్య నడుచుకుంటూ పోయేటోళ్ళు, పెడెస్ట్రియన్స్ అంటాం కదా, నడుచుకుంటూ పోయేటోళ్ళు నలభై శాతం, నలభై మంది, వంద డెత్ అనుకుందాం నలభై మంది. టూ వీలర్లలో ముప్పై శాతం. అంటే మేజర్ పార్ట్ ఏమైంది, నడుచుకుంటూ పోయేటోళ్ళు టూ వీలర్ల మీద పోయేటోళ్ళు మాత్రమే డెబ్బై శాతం దాంట్లో వస్తున్నారు. అది ముఖ్యంగా టూ వీలర్లో వంద డెత్స్లో ఎనభై శాతం మంది తలకు గాయాల వల్ల చనిపోతున్నారు. కారణం ఏంటని అది ఎవరు చేస్తున్న తప్పు, మారాల్సింది ఎవరు? రోడ్ ఇంజనీరింగ్లో ఏం లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మూడు విధాలుగా అప్రోచ్ అవుతున్నాం మనం ఇది తగ్గించడానికి. Engineering, enforcement, education. Engineering అంటే ఏంటిది? Road engineering, vehicle engineering. Vehicle engineering ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ అయింది అంటే ఎంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా కూడా ప్యాసింజర్ కంపార్ట్మెంట్లో ఎవరికి డ్యామేజ్ జరగకుండా వెహికల్ డిజైన్ అయింది. అది ఎప్పుడు కాపాడుతుంది? నేను ప్రాపర్గా సీట్ బెల్ట్ పెట్టుకోవడము, టూ వీలర్ అయితే హెల్మెట్ పెట్టుకోవడం అయినప్పుడే కాపాడు, లేకుంటే కాపాడలేదు. అట్లే మనకు రోడ్ ఇంజనీరింగ్ చూసుకుంటే ఇప్పుడు మనం ఇంతకుముందు కామారెడ్డి పోవాలంటే రోడ్డు మీదకి వెళ్ళి మళ్ళీ ఆ లారీ వచ్చే, బస్ వచ్చే, ఏదో వచ్చే కొట్టే కార్లో ఉన్న ఐదుగురు మృతి, నలుగురు మృతి అని చదువుతుంటాం. ఇప్పుడు ఏం చేస్తుంది, అది దాన్ని బ్లాక్ స్పాట్గా గుర్తించి దీన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మీద మీద ఫ్లైఓవర్ వేస్తుంది. సీదా పోయేటోడు సీదా సీదా వెళ్ళిపోతాడు. కామారెడ్డి పోవాలంటే వాళ్ళు ఎగ్జిట్ తీసుకుంటారు, కిందికి వెళ్ళి మళ్ళీ పోతారు. సేఫా కాదా? సో రోడ్ ఇంజనీరింగ్లో డెవలప్మెంట్ అవుతుంది, వెహికల్ ఇంజనీరింగ్ డెవలప్మెంట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చింది ఎన్ఫోర్స్మెంట్. ఎన్ఫోర్స్మెంట్ అంటే నువ్వు రోడ్డు మీద నిలబడతావు, నువ్వు హెల్మెట్ పెట్టుకోలే, లైసెన్స్ లేదు, అది లేదు, ఇది లేదు, చెకింగ్ చేసి చాలాన్లు ఇచ్చేది అది ఎన్ఫోర్స్మెంట్. మూడోది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే అందరికీ తెలియజెప్పడం. ఇప్పుడు మాకు రవాణా శాఖ మంత్రి, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి ఒకరే పొన్నం ప్రభాకర్. ఆయన ఉద్దేశం కూడా ఏంటంటే మన తెలంగాణలో ఇది ఎనిమిదో స్థానంలో ఉన్నాం మనం, మనకున్న మొత్తం రాష్ట్రాలలో ఎనిమిదో స్థానంలో ఉన్నాం. సో ఇది యాభై శాతం తగ్గాలంటే మనం ఆఖరిలో పోవాలనేది ఆయన ఉద్దేశం. అందుకని ఇప్పుడు బీసీ వెల్ఫేర్ ఇవి ఉన్నాయి కదా, హాస్టల్స్ ఉన్నాయి కదా, మేము రోజు వెళ్ళి వాళ్ళకు కూడా అవేర్నెస్ ఇచ్చేస్తున్నాం పిల్లలకి. ఎందుకు పెద్దోళ్ళు ఇంటర్ అయినారు అన్న నమ్మకం లేకుండా పిల్లలు అయితే వింటారు, వింటే వాళ్ళ మనసులో కూర్చుంటే రేపు రేపు వాళ్ళే కదా రోడ్డు మీదకి వచ్చేది. ప్లస్ వాళ్ళ ఇంట్లో కూడా మనం ఏం చేస్తాం, ఎవరైనా చెప్తే వినం కావచ్చు, కానీ ఇంట్లో పెళ్ళాం చెప్తే వినం కావచ్చు, కానీ పిల్లలు చెప్తే మాత్రమే వింటారు తల్లి తండ్రి, అవునా కదా? ఆ ఉద్దేశంతో పిల్లలలో అవేర్నెస్ని క్రియేట్ చేస్తాం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఎట్లనైతే మనము ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్లని మనసుకు తీసుకొని సక్సెస్ అయినాము. For example pulse polio immunization అని తీసుకున్నాం. పిల్లలకి రెండు చుక్కలు వేయండి, సున్నా నుంచి ఐదు సంవత్సరాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.